ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పుడు పల్లెటూర్లు అన్నీ చూసాం కదా. పల్లెటూర్ల జనాలు అందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ కానీ లేదంటే ఏ ఇతర వస్తువులు ఏ ఉన్నా కూడా ఇక్కడైతే కొనుక్కుంటూ ఉంటారన్నమాట. ఇది అడ్ రోడ్డు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దొరకని సామాన్లు తునిలో అయితే దొరుకుతాయి అన్నమాట. తునిలో దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి అడ్ రోడ్డు. అడ్ రోడ్లో ఏంటంటే షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఇంకా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కావాలంటే అక్కడికి వెళ్ళిపోతారు. ఎక్కడ తుని కానీ, యలమంచిలి కానీ, అనకాపల్లి కానీ, లేదంటే విశాఖపట్నం, ఈ వైజాగ్, ఇలాగా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సో చిన్న చిన్న సామాన్లు అయితే ఇక్కడే దొరికేస్తూ ఉంటాయి అడ్ రోడ్డు. అడ్ రోడ్డు మొత్తం చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి తుని వెళ్దాం, ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ అయితే అడ్ రోడ్డు మొత్తం చూద్దాం. ఇదే అడ్ రోడ్డు అనమాట. చూద్దాం, ఇక్కడ నుంచి మంచి మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ షోరూమ్లు ఉంటాయి. ఇక్కడ వచ్చి చూస్తే హీరో షోరూమ్ ఉంది. మనకి అటు సైడ్ వచ్చి చూసినట్లయితే టీవీఎస్ షోరూము, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి సుజుకి షోరూము, ఇలా కొన్ని షోరూమ్లు అయితే ఉన్నాయన్నమాట. ఏ బండి తీసుకోవాలన్నా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి బిగ్ బజార్ అంటే సామాన్లు. ఇప్పుడు మనకి ఎక్కడ డీమార్ట్ ఎట్లానో సిటీలో ఇక్కడ వచ్చేసి బిగ్ బజార్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది చిన్న షాప్లో, అంటే చిన్న షాప్లా ఉంటుంది కానీ అన్ని వస్తువులు దొరుకుతాయి. ఇక్కడ మెకానిక్ షాపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఉంటుంది. చూద్దాం. ఇంకా ఇక్కడ చూసినట్లయితే హార్డ్వేర్ షాపు, తర్వాత ఇవన్నీ దొరుకుతాయి అనమాట. ఇంటికి కరెంట్ పనికి కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో ఇదనమాట. ఇగో షోరూమ్, ఇది బజాజ్ షోరూమ్ అంట, హీరో హోండా షోరూమ్లు అయితే గట్టిగా ఉంటాయి. అడ్ రోడ్ అనేది చిన్నదే కానీ షోరూమ్లు మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. అయితే ఎంఆర్ఎఫ్ టైర్లు కూడా దొరుకుతున్నాయి అనమాట. పైన వచ్చేసి ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంక్ ఉంది, కింద వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైరు. చూసారు కదా ప్రతిదీ. ఇంకా ఫ్రెండ్స్ మన వాళ్ళు అయితే ఆటో డ్రైవర్లు అనమాట. ఇగో ఇక్కడ ఒక ఆటో డ్రైవర్, ఇగో లోపల దాగుతున్నాడు ఆటో డ్రైవర్. సో ఇది మొత్తం ఆటో స్టాండ్ అన్నట్టు. ఇగో ఇక్కడ నుంచి ఇది మొత్తం ఆటో స్టాండ్. ఈ ఆటోలన్నీ సీరియల్ సీరియలే కదా, సీరియల్ ఉంటాయి అనమాట. ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మామూలుగా సీరియల్ వచ్చేసి అయిందనమాట. ఆటో పెట్టాడు కదా, అదే ప్లేసు. ఎవరైతే ఇటు సైడ్ పల్లెటూర్లు ఉంటాయి కదా, దొండవాక, తీనార్ల, నెక్స్ట్ దొండవాక తీనార్ల ఇక్కడ ఉంటుంది.
తేనార్లు డ్యాన్ లక్ష్మీపురం.
నెక్స్ట్ పోలవరం, బంగారంపాలెం అటు సైడ్ ఉంటుంది అనమాట. అటు సైడ్ వచ్చేసి ఆటో స్టాండ్ కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఇది ఆటో స్టాండ్ జంక్షన్ అనమాట, అడ్ రోడ్ జంక్షన్ ఇది. సో ఇదనమాట. ఇగో ఇంకో బ్రదర్ వచ్చాడు, మనోడు కూడా ఆటో డ్రైవరే. ఆటో డ్రైవర్లు చాలా మంది ఉంటారు, దగ్గరికి ఒక పదిహేను మంది ఉంటారా?
కానీ డ్రైవర్లో ఉండదు, హీరోలో ఉంటాడు. అది చూడు. మొత్తం
డ్రైవర్లు అందరూ కూడా దొండవాక ఆటగాళ్ళు, దొండవాక తీనార్ల డ్రైవర్లు అనమాట. దగ్గరికి ఒక పది పదిహేను మంది ఉంటారు. వీళ్ళందరూ ఆటగాళ్లే.
ఈయన పెద్ద ఆటగాడు, పెద్ద ఆటగాడు.
వీళ్ళందరూ ఒకప్పుడు ఆటలు ఆడేసి వదిలేశారు అనమాట. ఇప్పుడు ఆటో డ్రైవర్లు అయ్యారు.
ఆట అంటే
సో చూసారు కదా, ఇది వచ్చేసి జంక్షన్ అనమాట, అడ్ రోడ్ జంక్షన్. ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. ఇక అక్కడ చూసారు కదా, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గర వచ్చేసి ఫ్రూట్స్ ఇవన్నీ అమ్ముతారనమాట. మనకి ఇక్కడ కూడా ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి.
అడ్డు రోడ్ జంక్షన్ అనమాట, నాలుగు రోడ్ల జంక్షన్ ఇది. మనకి ఇటు సైడ్ వచ్చేసి వైజాగ్ వెళ్ళొచ్చు, ఇటు సైడు పోలవరం బంగారుపాలెం, ఇటు సైడు దొండవాక తీనార్ల రాజీపేట, ఇలాగా ఇటు సైడ్ వెళ్ళొచ్చు అనమాట. సో ఇది సో ఇదిగో మొబైల్ షాప్ అనమాట ఇది. ఇక్కడ ఐఫోన్ కూడా దొరుకుతుంది. ఇవన్నీ మొబైల్ షాపులు. నెక్స్ట్ బట్టల షాపు బిఎంఆర్ అంట. ఇది వచ్చేసి హాస్పిటల్ అనమాట, మెడికల్ షాపు అలాగే హాస్పిటల్ కూడా ప్రతిదీ. ఇంకా ఇది వచ్చేసి ఓన్లీ రైస్ అమ్ముతారు ఇక్కడ, రైస్ అండ్ ఆయిల్ ఇలాంటివన్నీ అమ్ముతారు. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్, నెక్స్ట్ వచ్చేసి స్వీట్లు ఇవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా పల్లెటూరు వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ ఇక్కడే అమ్ముతారు అనమాట. పల్లెటూరు నుంచి ఏముంటాయి ఇలాంటివి కదా, చెప్పులు కర్రలు ఇలాంటివి, చెప్పుల షాప్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ థియేటర్ కూడా చూపిస్తాను మీకు. థియేటర్ కూడా ఉంటుంది. ఇదే అన్నమాట థియేటర్. ఇది సినిమా హాలు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఏం లేదు, మొత్తం ఆగిపోయింది. ఈ థియేటర్ మొత్తం బాగా చేస్తున్నారు అనమాట. సో చూసారు కదా, ఇదే థియేటర్. ఇది ఏదో ఉంటుంది, దీని పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహనారాయణ ఏదో ఉంటుంది సంథింగ్, నేను మర్చిపోయాను. సో ఈ థియేటర్ అయితే ఎప్పటి నుంచో ఉందన్నమాట, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్ కట్టిస్తున్నారు. సో ఇదనమాట. ఈ థియేటర్లో ఎన్నో సినిమాలు చూశాను, ఆఖరికి థియేటర్ పేరే మర్చిపోయాను. ఇగో బట్టల షాపు. అన్నీ చిన్న చిన్న షాపులు ఉంటాయి, పెద్ద పెద్ద షాపులు అయితే ఉండవు అనమాట. ఇంకా ఈ పల్లెటూర్లకి అన్నిటికి కొంచెం చిన్న సైజ్ సిటీ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పెద్ద సిటీ వచ్చేసి తుని, నెక్స్ట్ వచ్చేసి అనకాపల్లి, వైజాగ్, ఇవన్నీ సిటీలు అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది బంగారంపాలెం పోలవరం సీరియల్ ఆటోలు అనమాట ఇవి. మనం ఈ ఆటోలు ఎక్కితే పోలవరం వెళ్ళొచ్చు, అలాగే బంగారంపాలెం కూడా వెళ్ళొచ్చు. సో ఈ సైడ్ మొత్తం ఉన్నాయి కదా మనకి లెఫ్ట్ సైడ్, ఇవన్నీ ఇవన్నీ కూడా పోలవరం బంగారుపాలెం వెళ్తాయి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళతోనే ఏమైనా మాట్లాడుకుంటే మనకు తునికి కూడా తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట. అంటే తునికి అయితే ఉంటుంది, చాలా ఎక్కువ ఛార్జ్ ఉంటుంది, ఒక ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అట్లా ఆటో మాట్లాడుకొని తీసుకెళ్ళొచ్చు. అయితే మనం అడ్డు రోడ్డు మొత్తం చూసేసాం కదా, ఇప్పుడు వచ్చేసి తుని వెళ్దాము. తుని కూడా చూద్దాం, తునిలో ఎలా ఉంటుంది, సిటీ ఎంత పెద్దది, ఇవన్నీ చూద్దాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ వేసుకొని చూడండి, ఓకే.
అడ్డరోడ్ తర్వాత నక్కపల్లి వస్తుంది. నక్కపల్లి తర్వాత ఈ టోల్ గేట్ అనమాట. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత వేరే టోల్ గేట్స్ ఏమి ఉండవు. ఇంకా డైరెక్ట్ మనం తుని అయితే వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, విజయవాడ చెన్నై సైడ్కి వెళ్తే తుని అనమాట. సో మనం అయితే తునికి అయితే వచ్చేసాము. తుని సిటీ మొత్తం వ్యూ చూడండి, చాలా బాగుంది. ఆ తుని కూడా చాలా పెద్ద సిటీ అని చెప్పొచ్చు. అంటే అడ్రోడ్ కంటే చాలా పెద్ద సిటీ అని చెప్పొచ్చు. అడ్రోడ్ దగ్గరికి ఒక అడ్రోడ్ సిటీతో పోల్చుకుంటే ఒక మూడింతలు ఎక్కువ ఉంటది, నాలుగింతలు ఎక్కువ ఉండొచ్చు. ఇది మొత్తం కనిపించేదంతా తుని సిటీ అనమాట. చాలా బాగుంటది పచ్చదనంతోనే. చూసారు కదా చెట్లు అంతా చాలా బాగున్నాయి. ఆ కొబ్బరి చెట్లు కానీ ఇంకా మర్రి చెట్లు ఇలాంటివన్నీ మంచి ఫీల్ ఇస్తాయి అనమాట. ఒకప్పుడు ఇది కూడా మా చిన్నప్పుడు అయితే ఒక పల్లెటూరులా ఉండేది. ఇప్పుడిప్పుడు కూడా డెవలప్ కొంచెం కొంచెం అలా, అంటే కొంచెం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. నేను ఈ హైదరాబాద్ ఇలాంటి పెద్ద పెద్ద సిటీలు చూడలేనప్పుడు తుని అనేది నాకు చాలా పెద్ద సిటీ అనమాట. నా చిన్నప్పుడు తునికి సినిమాకి వస్తే ఏదో పెద్ద ఫీల్ అయ్యేటోడిని. ఇంత పెద్ద పెద్ద సిటీలు చూసినప్పుడు ఈ సిటీ అనేది చాలా చిన్నగా అనిపిస్తుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం అయితే తుని అయితే వచ్చేసాం అనమాట. తుని సిటీ వ్యూ చూసారు కదా. ఇప్పుడు మనం అయితే సిటీ లోపలికి వెళ్ళి ఇక్కడ ఎలా ఎలా తీసుకుంటారో, ఎక్కడెక్కడ ఏ ఏ షాప్స్ ఉంటాయి, అలాగే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఏమైనా ఉంటాయా, ఇవన్నీ కూడా చూద్దాము. చాలా బాగుంటుంది సిటీ, చిన్న సిటీ అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అయితే అడ్డు రోడ్ చూసాం కదా, అడ్డు రోడ్ కంటే కొంచెం పెద్ద సిటీ అనమాట. దీని పక్కనే ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల అవతల వచ్చేసి అన్నవరం ఉంటుంది. తెలుసు కదా, అన్నవరం చాలా మందికి తెలిసే ఉంటుంది. అన్నవరం ప్రసాదం అంటే చాలా ఫేమస్. సో అన్నవరం వచ్చేసి ఒక పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం తుని సిటీ వ్యూ మొత్తం చూసాం కాబట్టి ఇప్పుడు సిటీ లోపలికి అయితే వెళ్దాం. ఓకే,
సో సిటీ లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆ కనిపిస్తుంది థియేటర్ అది. సో ఇలాంటి థియేటర్లు చాలా ఉంటాయి, చూపిస్తాను అవి కూడా. సో మనం ఇది మొత్తం మనకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇవన్నీ బైక్స్ కి సంబంధించిన సీట్ కవర్లు కానీ బైక్ రిపేర్లు కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇటు సైడ్ మనకి అక్కడ చూసినట్లయితే ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, సిఎంఆర్ షాపింగ్ మాల్ అనమాట. సో ఈ విధంగా ఉంది. పక్కనే రైల్వే స్టేషన్ కూడా ఉంటది. ఇక్కడ నుంచి మనం ఈ రూట్ నుంచి వెళ్ళిపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ చాలా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా నీట్ గా ఉంటది. ఇక్కడ చాలా బాగుంటది, చాలా బాగా చూసుకుంటారు. సో మనం అయితే రైల్వే స్టేషన్ అనమాట, తుని రైల్వే స్టేషన్. సో చూసారు కదా, కొంచెం బిజీగా ఉన్నట్టు ఉంది లోపల. ఈ విధంగా అయితే ఉంటది. చాలా చిన్న స్టేషన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ వెళ్ళేది ఏంటంటే పాయకరావుపేట రూట్ అనమాట. ఇది పాయకరావుపేట అంటే ఇంకా ఇక్కడ బట్టల షాపింగ్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకే ఏదైనా అన్ని దొరుకుతాయి అనమాట. గోల్డ్ కానీ ఆ వెండి ఇవన్నీ దొరుకుతాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక సిఎంఆర్ ఉంది. ఇక్కడ ఇది సింపుల్ గా చెప్పాలంటే హైదరాబాద్ లో ఒక కోటి టైప్ అనమాట. అన్ని దొరుకుతాయి ఇక్కడ. చూసారు కదా, అన్ని షాపులు అన్ని ముందు పెట్టారు. ఇది ఉదయం పూట కాబట్టి పెద్దగా ఎక్కువ లేవు, సాయంత్రం పూట అయితే ఇంకా ఎక్కువ ఉంటది అనమాట. ఎక్కువ బిజీగా ఉంటది. ఆ చాలా ఎక్కువ జనాలు ఉంటారు ఈ లైన్ మొత్తం. ఆ పాయకరావుపేట అనమాట ఇది. మనకి రైట్ సైడ్ లో చూస్తే లలిత జ్యువెలరీ కూడా ఉంది. గోల్డ్ అంటే ఇక్కడ చాలా బాగా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న షాపులు ఉంటాయి. పెద్ద షాప్ కూడా ఇది ఒక రెండు సంవత్సరాల నుంచో ఏమో వచ్చినట్టుంది. నేను ఇంతకు ముందు చూడలేదు దాన్ని. సో ఈ మధ్యలో చూస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే తుని ఆటో స్టాండ్ అనమాట. చెప్పాను కదా, ఈ పల్లెటూర్లు, ఈ చుట్టుపక్కల పల్లెటూర్లన్నీ వచ్చి ఇక్కడే షాపింగ్ కానీ ఇంకా వాళ్ళకి కావాల్సిన వస్తువు ఏదైనా కూడా తునిలో ఉంటది కాబట్టి ఇక్కడికి వచ్చి అయితే వాళ్ళు షాపింగ్ చేసుకుని వెళ్తూ ఉంటారనమాట. ఈ ఆటోలు వచ్చేసి ఆ బంగారంపాలెం, దొండవాక, తీనార్ల, రాజీపేట ఇటు సైడ్ ఇంకా ఉంటాయి అనమాట. బంగారిపేట, బోయపాడు, ఇలా చాలా ఊర్లు ఉంటాయి అనమాట. చాలా గ్రామాలు ఉంటాయి. సో అందరికీ ఈ తుని అనేది మెయిన్ సెంటర్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటది. బాగా అలసిపోయాము. ఇక్కడికి వచ్చేసి అయితే పుచ్చకాయ తిందామని ఒక షాప్ దగ్గర అయితే ఆపామన్నమాట. సో ఈ థియేటర్ అయితే చూసారు కదా, ఎస్ఆర్కే చిత్ర థియేటర్. మేము చిత్ర చిత్ర థియేటర్ అని అనుకునేటోళ్ళం అప్పుడు. సో ఈ థియేటర్లో నేను దేశముదురు సినిమా చూసాను అనమాట ఎప్పుడో చిన్నప్పుడు. అప్పుడు నాకు సరిగ్గా అవగాహన కూడా లేదనమాట. సో ఈ విధంగా మంచి ఫీల్ ఉంది ఆ థియేటర్లో. సో తునిలో కూడా షాపింగ్ మాల్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. కానీ మంచి షాపింగ్ మాల్ అంటే సిటీలో ఉండేవి ఉంటాయి కదా, ఆర్ఎస్ బ్రదర్స్ అని, సిఎంఆర్ షాపింగ్ మాల్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా. సో ఆ విధంగా అయితే మనకి తునిలోని సిఎంఆర్ షాపింగ్ మాల్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ట్రెండ్స్ షాపింగ్ మాల్ ఒకటి ఉన్నదన్నమాట. ఇంకా రెండే ఉన్నాయి. అన్ని లోకల్ షాపింగ్ మాల్స్ ఉన్నాయన్నమాట. ఈ తునిలో దొరకలేని వస్తువు అయితే ఒకటి ఉందన్నమాట, అదే చేపల వల. ఎందుకంటే ఈ విశాఖపట్నం సైడు ప్రతి పల్లెటూరులో కూడా తెప్ప వల అనేది చేసుకుంటారు. సో ఈ తెప్పల వలలు అంటే ఈ వలలు ఎక్కడ దొరుకుతాయి అంటే నక్కపిల్లలో దొరుకుతాయి అనమాట. ఈ అడ్డు రోడ్ తర్వాత నక్కపిల్ల వస్తది. ఆ నక్కపిల్ల అయితే ప్రతి వల ఉంటది అనమాట. మత్స్యకారుడికి సంబంధించిన ప్రతి వలలు ఉంటాయి. ఇసురు వలలు కానీ ఇలా చేతి వలలు, సో ప్రతి వల ఉంటది. ఆ నక్కపిల్ల అయితే దొరుకుతాయి అనమాట. ఇంకా వస్తువులు ఏమన్నా కూడా చిన్న చిన్నవి అయితే తునిలో దొరుకుతాయి. సో ఈ విధంగా అయితే ఉంటది అనమాట. చాలా వరకు ఒకవేళ నక్కపిల్ల దొరకలేనివి ఆ విజయవాడ నుంచి అక్కడి నుంచి ఇక్కడ నుంచి రప్పించుకుంటూ ఉంటారనమాట. సో ఇది ఇలా ఉంటది. ఈ పల్లెటూరులో తెప్ప వల ఉంటే చాలా డబ్బున్నోళ్ళు అనమాట. సో ఆ విధంగా ఉంటది ఇక్కడ.
సో ఇదండి వీడియో, బాగుందా? సో చాలా కష్టపడ్డాను. పల్లెటూర్లు అన్నిట్లు తిరగాలంటే కొంచెం కష్టమైన పని. అన్నీ ఒక పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు, ఒక విలేజ్ అయితే ఒక ఇరవై కిలోమీటర్లు ఇంత దూరంలో ఉంటాయన్నమాట. సో అన్నిట్లు తిరిగి అన్నీ కవర్ చేశాను. మీరు ఇంతకుముందు వీడియోస్ చూడకపోతే అవి కూడా చూడండి, మీకు లాస్ట్లో స్క్రీన్ పైన ఇస్తాను, కింద కూడా లింక్ ఇస్తాను, చూడండి. ఏంటంటే ఐదు పల్లెటూర్లు కవర్ చేశాను. ఇంక ఎన్ని పల్లెటూర్లు కవర్ చేసినా కూడా ఇంచుమించు అంతే ఉంటాయి. ఫ్లోర్ మూడు ఫ్లోర్లు ఇల్లులు ఉంటాయి. నెక్స్ట్ ఇంకా సింగిల్ ఫ్లోర్లు ఇల్లులు కొన్ని ఉంటాయి, ఎక్కువ అయ్యే ఉంటాయి. ఇంకా అక్కడక్కడ చూస్తే పాకలు ఉంటాయి, అదే గుడిసెలు ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఊరికి బీచ్ కామన్గా ఉంటుంది. బీచ్ సైడ్ ఊర్లు కాబట్టి, వైజాగ్ సైడ్ కాబట్టి. రాయవరం మండలం, నక్కపల్లి మండలం ఓన్లీ ఈ ఏరియా వరకు కవర్ చేసాం. అది కూడా ఒక ఐదు గ్రామాలే కవర్ చేసాం అనమాట. ఇంకా గ్రామాలు అయితే చాలా ఉన్నాయి. దీంట్లోకి వచ్చే రెస్పాన్స్ని బట్టి అవి కూడా షూట్ చేయమంటే ఎవరైనా కామెంట్ చేస్తే చేస్తాను, చాలా బాగుంటాయి అవి కూడా. సో ఇదనమాట వీడియో. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఉంటాను మరి, బాయ్.